Hi friends, welcome to our channel. Trilok మిథునని ప్రశ్నిస్తూ ఉంటాడు. మీ కార్ నేను చెక్ చేయాల్సిందే అని చెప్తూ ఉంటాడు. Do you know who I am అని అడుగుతూ ఉంటుంది మిథున. నేను ముఖర్జీ గారి వన్ అండ్ ఓన్లీ వన్ డాటర్ని, నా కారే మీరు చెక్ చేస్తారా, మీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అటువైపు నుంచి బ్లూటూత్లో రేవతి ఎలా మాట్లాడాలి అని చెబుతూ ఉంటుంది. ఇక అలాగే ఇటువైపు మాట్లాడుతూ ఉంటుంది. త్రిలోక్ మాత్రం ఆశ్చర్యపోతాడు. అచ్చం సీతలానే ఉంది. నిజంగానే సీత మిథున ఇద్దరు ఒక్కటేనా లేకపోతే వేరు వేరా అని ఆలోచిస్తూ ఉంటాడు. మీ ఐడి చెక్ చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు త్రిలోక్. నేను ముఖర్జీ గారికి ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి ముఖర్జీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక నా డాటరే మిథున అని చెప్పడంతో ఇక సరే అని ఒప్పుకుంటాడు. ఇక అప్పుడు త్రిలోక్ని చూస్తూ ఉంటుంది. మీరు నా కారే చెక్ చేద్దామని చూస్తున్నారు కదా, మీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతారు అని రెక్లెస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు త్రిలోక్ సరే అని మిథున వేరు సీత వేరు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే సీతకి ఇంత ఇంగ్లీష్ మాట్లాడటం రాదు కదా, కానీ మిథున మాట్లాడుతుంది. తన స్టైల్ వేరు తిన స్టైల్ వేరు కాబట్టి ఇద్దరు వేరు వేరే అని చెప్పి నమ్ముతూ ఉంటాడు. ఇకప్పుడు సి మిథున ఐడి కూడా చూపిస్తూ ఉంటుంది. ఇక యుఎస్ నుంచి వచ్చినట్టుగా కన్ఫర్మ్ చేసుకుంటూ ఉంటాడు త్రిలోక్. సరే అని చెప్పి ఇక మిథునని అక్కడి నుంచి పంపించేస్తాడు. అమ్మయ్య, ఎలాగైనా సరే ఈ సీఏ త్రిలోక్ని నమ్మించేశాం అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అలా రేవతి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అలాగే ఇటు పక్కన సీత వాళ్ళ నాన్నతో కలిసి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అత్తమ్మను చంపిన వాడిని మనం పట్టుకొని తీరాలి నాన్న అని చెప్పి శివకృష్ణ ఎంక్వైరీ చేయిస్తూ ఉంటాడు. సుమతిని చంపినప్పుడు ఆ కత్తి మీద సీత వేలిముద్రలతో పాటు ఇంకొక వేలిముద్రలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి ఎవరివని తెలుసుకోనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు శివకృష్ణ. ఇక సీత శివకృష్ణ ఇద్దరూ కలిసి ఇటు మహాలక్ష్మి ఇంటికి బయలుదేరి వస్తారు. మళ్ళీ ఎందుకు వచ్చావు సీత అని చెప్పి మహాలక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఎందుకు వచ్చానో నేను చెప్తానత్త, ఆవేశపడతావు ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. నిన్ను ఇంకొకసారి రామ్ ఇక్కడికి ఏ వంక పెట్టుకొని రావద్దని చెప్పాడు కదా, నువ్వు బయటికి వెళ్ళిపోతే బాగుంటుంది. రామ్ రాకముందే, లేకపోతే రామే నిన్ను మెడబట్టి బయటికి గెంటేస్తాడు అంటూ మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పైగా మీ నాన్నని తీసుకొని మరీ వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు శివకృష్ణ చెప్తూ ఉంటాడు, మా సుమతి చావు వెనకాల ఎవరు ఉన్నారన్నది కనిపెట్టడానికే మేము వచ్చాం అని అనటంతో మహాలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, అది హత్య చేసింది నీ కూతురేగా అని అడుగుతూ ఉంటుంది.
నా కూతురు వేలిముద్రలు కత్తి మీద దొరికాయి, కానీ దానితో పాటు ఇంకొక వేలిముద్రలు కూడా మాకు దొరికాయి అని చెప్పడంతో మహాలక్ష్మి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇంకొక వేలిముద్రలా అని అడుగుతూ ఉంటుంది. అవును, అవి ఎవరివో తేల్చటానికే మేము ఇక్కడికి వచ్చాం అంటూ ఒక ఇద్దరు వ్యక్తుల్ని అక్కడికి పిలుస్తూ ఉంటాడు శివకృష్ణ. ఇక వాళ్ళిద్దరూ వస్తారు. ఇదిగో మీ ఇంట్లో ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వేలిముద్రలు మాకు ఇవ్వాల్సిందే, అవి ఎవరు అనేవి మేము కనిపెడతాం అని చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటారు. మీ ఇంట్లో అందరూ ఇవ్వాల్సిందే అని అనటంతో మహాలక్ష్మి మేమెందుకు ఇస్తాం అని అడుగుతూ ఉంటుంది. చంప చంపలేదని మీకు తెలుసు కదా, మరి ఎందుకు భయపడుతున్నారు? ఏ భయం లేనప్పుడు మరి వేలిముద్రలు ఇవ్వటానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మాకేం భయం లేదు అని చెప్తూ ఉంటుంది. అయితే అందరు వేలిముద్రలు తీసుకో. అప్పుడు వాళ్ళు మహాలక్ష్మి, జన, అర్చన, గిరి అందరి వేలిముద్రలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక చలపతి అయితే ఎలాగైనా ఇప్పుడు నిందితులు తెలిసిపోతుందన్నమాట అని అనటంతో ఇక వాళ్ళు అందరివి తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా సీత వాళ్ళని ఆగమని పిలుస్తూ ఉంటుంది. ఆగండి, అవును ఇంట్లో గౌతమ్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గౌతమ్ వేలిముద్రలు కూడా తీసుకోవాల్సిందే అని సీత గొడవ చేస్తూ ఉంటుంది. వాడి వేలిముద్రలు ఎందుకు ఇక్కడ, తనేమి మన ఇంట్లో మనిషి కాదు కదా అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే సుమతి అత్తమ్మ హత్య జరిగినప్పుడు అందరూ వేలిముద్రలు తీసుకోవలసిందే, లేకపోతే నేను ఊరుకోను, మర్యాదగా గౌతమ్ని పిలిపించండి అని గొడవ చేస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అయితే ఇప్పుడు ఎలాగా గౌతమ్ వేలిముద్రలు ఇచ్చాడు అంటే కనుక సుమతిని హత్య చేసింది వాడే అని తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. వాడు బయటికి వెళ్ళాడని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను అని సీత అక్కడే కూర్చుంటుంది. ఇక గౌతమ్ వేలిముద్రలు ఇస్తాడు.